ఇది కాదు కానీ కిరణ్ మళ్ళా ఓ రెండు మూడు తీసుకో.
మీడియా కవరేజ్ అనేది జరుగుతుంది. నేను ఇదే పాఠశాలలో ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ వన్ వరకు ఎస్ఎస్సి ఇక్కడనే కంప్లీట్ చేసి, పక్కన ఉండే బీఆర్ కాలేజ్లో డిగ్రీ కంప్లీట్ చేసి, ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ కంప్లీట్ చేసి, డిఎస్సి ద్వారా జాబ్ కొట్టి మళ్ళా అక్కడక్కడ పనిచేసి ఇరవై సంవత్సరాల తర్వాత ఇదే పాఠశాలకు రావడం జరిగింది. ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత మొన్న వన్ ఇయర్ బ్యాక్ నేను ఇక్కడ పాఠశాల సెక్రటరీగా, స్టాఫ్ సెక్రటరీగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఈ పాఠశాల అభివృద్ధిలో నా యొక్క కృషి కూడా ఉంది అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. మేము ఈ పాఠశాలకు వచ్చినదే తడువు ఈ పాఠశాల విద్యార్థి టెన్ బై టెన్ మార్కులు సాధించడం కూడా జరిగింది. తర్వాత ప్రతి సంవత్సరము బిగ్ హెల్ప్ కార్యక్రమంలో మా తాలూకా స్థాయిలో జరిగేటటువంటి private schools, government schools, residential school పాల్గొనేటటువంటి బిగ్ హెల్ప్లో వరుసగా నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు హ్యాట్రిక్ అంటారు, నాలుగో సంవత్సరం కూడా మనమే విజయం సాధించడం జరిగింది. ఒక గవర్నమెంట్ స్కూల్ ఇది సాధించడం అంటే అంత ఈజీ కాదు. తర్వాత ఆటలు అన్ని సారోలు చెప్పినట్లు ఆటల్లో కానీ చదువులో కానీ ఐదు వందల మార్కుల పైన వచ్చిన వాళ్ళు పదహారు మంది మన పాఠశాలలో ఉన్నారంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. అది మనం గర్వించదగ్గ విషయం. కాబట్టి మీడియా మిత్రులకు ఇక్కడ నుంచి కోరడం ఏమైందంటే, ఇంత మంచిగా కృషి చేస్తున్నాం కాబట్టి ఈ డెవలప్మెంట్ మా మీరు కొంచెం దీన్ని పబ్లిసిటీ చేస్తే మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ఈ పాఠశాల నేను గత ఒక సంవత్సరం నుంచి ఈ పాఠశాలలో పనిచేస్తున్నాను. ఈ వ- వంద సంవత్సరాల వేడుకల్లో ఒక ఉపాధ్యాయునిగా నేను ఈ పాఠశాలలో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముప్పై సంవత్సరాలు ఎక్కడెక్కడో పనిచేసి మరి గత సంవత్సరం ఈ పాఠశాలకు రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా చాలా అద్భుతంగా అన్ని రంగాల్లో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి పాటుపడుతూ మరి అన్ని రంగాల్లో పిల్లలకు రేపు వాళ్ళ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మరి ఈ ఉత్సవాల్లో పాల్గొనడానికి నాకు కూడా ఆనందంగా ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అయినటువంటి ఉపాధ్యాయ బృందం మరి ఒకరొకరు ఎంత లేదన్నా ఇక్కడ మనకు ఇరవై ఐదు సంవత్సరాల కంటే తక్కువ అనుభవం లేనటువంటి ఉపాధ్యాయులు మన దగ్గర లేరు. అంటే అంతకంటే ఎక్కువ అనుభవం కూడా సైనికులుగా పనిచేస్తూ నా విద్యార్థులు, నా పాఠశాల, నా విద్యార్థి ఉన్నత స్థానంలోకి రావాలి అనేటువంటి తలంపుతో కృతమైనటువంటి నిశ్చయంతో పనిచేస్తూ ఉదయం ప్రార్థన కంటే చేసి ప్రత్యేకమైనటువంటి తరగతులను ఏర్పాటు చేసి బ్యాచ్లను తయారు చేసి అవసరమైతే ఆ సబ్జెక్ట్ వారీగా ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఇక్కడే ఉండి వాళ్ళను చదివించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగానే మేడం చెప్పినట్టు ఇంతకుముందు గత సంవత్సరము రాష్ట్ర స్థాయిలో రెండు వందల నలభై ఏడు పిల్లలు పదవ తరగతి పిల్లలు అప్పీర్ అయినటువంటి పాఠశాల ఎక్కడ లేదు. మన పాఠశాలలోనే అంత ఎక్కువ మొత్తం స్ట్రెంత్ అనేటువంటిది టెన్త్ క్లాస్కి అప్పీర్ కావడము, మరి అదేవిధంగా ఏకధాటిగా ఒకటేసారి దాదాపుగా నాలుగు వందల ఇరవై నాలుగు వందల నలభై రెండు మంది విద్యార్థులు పూర్తి స్థాయిలో వీళ్ళు పాస్ అయ్యి ఈరోజు ఇంటర్మీడియట్ కానీ వేరే వేరే కోర్సుల్లో వాళ్ళు చేరడం జరిగింది. అంటే కేవలం ఐదు మంది విద్యార్థులు ఫెయిల్ కావడం, ఆ ఐదు మందిలో రెగ్యులర్ గా రానటువంటి విద్యార్థులు, ఆబ్సెంట్ అయినటువంటి విద్యార్థులు మాత్రమే ఉన్నారు. అంటే దీని ప్రకారంగా చూసుకున్నట్టయితే ఆఫ్ the record మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మనం సాధించడం జరిగింది. ఇంత ఎటువంటి కృషి చేసినటువంటి నిజంగానే హెడ్ మాస్టర్ గారు ఇచ్చినటువంటి మాకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ అనుకోండి, వారి యొక్క మార్గ నిర్దేశం అనుకోండి, మరి వీటిని అనుసరిస్తూ మన పాఠశాల బృందం అందరం కూడా ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ ఒక సైనికులుగా పనిచేస్తూ ఈ అత్యుత్తమైనటువంటి ఫలితాలు తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి ఈ సభాముఖంగా వారికి నిజంగానే పాఠశాల తరపు నుంచి నా వ్యక్తిగతంగా వారికి శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ వజ్రోత్సవాలు జరుపుకున్నటువంటి సందర్భంలో గణనీయమైనటువంటి ఆ తోడ్పాటు అందిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు నిన్న మొన్న రీసెంట్లీ కలవడం జరిగింది. వారు అన్ని విధాలుగా నేను ముందుంటాను, నా ఆధ్వర్యంలో నేను చేస్తాను అని వారు ముందుకు రావడం నిజంగా మందహాసం, చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి అనుకో చెప్పడమే కాదు, వారు నాకు తెలిసి ఆ రోజు వాళ్ళు వారు ఒక ఉత్తరం కూడా రాయడం జరిగింది సీఎం గారికి, మరి ముఖ్యమంత్రి గారిని ఇటువంటి కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారిని మరి గవర్నర్ గారిని ఆహ్వానించడానికి వారు బాధ్యతగా తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు వచ్చి గ్రాండ్ సక్సెస్ కావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కేవలం చెప్పడమే కాదు, వారు ఆ రోజే ఒక ఉత్తరం రాయడం జరిగింది మా ముందరనే. మరి పాఠశాల కావాల్సినటువంటి ముఖ్యంగా కావాల్సినటువంటి మౌలిక వసతులైనటువంటి ఒక ఎనిమిది రూమ్లు, ఎనిమిది క్లాసులు, అదేవిధంగా మరి బాయ్స్ ఉన్నటువంటి టాయిలెట్ కాంప్లెక్స్ను, మరి ఒక పిల్లలకు ఈ రోడ్డుపై నడవడానికి కావాల్సినటువంటి స్కై వాక్ అనేటువంటి దాన్ని, అదేవిధంగా పాఠశాల కావాల్సినటువంటి క్రీడా వసతులు, ఇవన్నీ కల్పించడానికి వాళ్ళు ఒక కోటి రూపాయలతో అంచనాను తయారు చేసి సహకారాన్ని నిజంగా చాలా గొప్పది. కాబట్టి కేవలం వారే కాదు, ప్రతి ఒక్కరు కూడా సహకారాలు అందించి వీటిని పూర్తి చేయడంలో కీలక పాత్ర పోషించి అన్న సహకారం అందిస్తారని ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులైన.
ఒకటి అది నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసింది. తర్వాత జడ్చర్ల జడ్పీ హై స్కూల్ నూట మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇంకొకటి తెలుసుకొని
ఉత్సవాలను పురస్కరించుకొని మా పాఠశాలకు నా హెచ్ఎస్ బాయ్స్ బాదేపల్లి స్కూల్కు ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మరి ఈనాటి ఈ రోజు కార్యక్రమానికి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మా పాఠశాలకు వచ్చేసినటువంటి పూర్వ విద్యార్థుల కమిటీ బాగ్ని శివకుమార్ సారు, కృష్ణ, మరి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. మీడియా మిత్రులందరూ కూడా స్వాగతం సుస్వాగతం. ఈ శత జయంతి ఉత్సవాలను మరి ఘనంగా జరుపుకోవడానికి అందరూ కూడా పూర్వ విద్యార్థులు, మరి మా పాఠశాల తరపు నుంచి కూడా మేమంతా మీకు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తాము. మరి ఘనంగా జరగాలని కోరుకుంటున్నాను. నేను కొల్లాపూర్లో జరిగినటువంటి వజ్రోత్సవాల సందర్భంలో నేను అక్కడనే కొల్లాపూర్లో చదివాను. అక్కడ ఆ ఉత్సవాల్లో నేను పాల్గొన్నాను. మరి చాలా అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు, జూపల్లి రామేశ్వరరావు, వల్పె గోపాలు, తర్వాత రామ్మోహన్ రావు అని చెప్పి నలుగురు ఒక నాలుగు పిల్లర్స్గా అక్కడ ఉండి ఆ ప్రోగ్రామ్ను చాలా విజయవంతంగా చాలా చేశారు అక్కడ. మరి ఆ దానికి మించి ఈ పాఠశాలలో జరుగుతున్నటువంటి శత జయంతి ఉత్సవాలను ఘనంగా మరి ప్రపంచమంతటా వ్యాపించే విధంగా, ఎందుకంటే ఈ పాఠశాల స్టేట్లోనే రెండవ పాఠశాల స్ట్రెంత్లో కానీ, తర్వాత ఇక్కడ పనిచేసేటువంటి ఉపాధ్యాయుల బృందము అరవై మంది ఉపాధ్యాయులు ఇక్కడ పనిచేయడము, ఎన్సిసి ఉండడము, వొకేషనల్ ఉండడము, తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము ఉండడం అనేది ఒక స్టేట్లోనే ఒక పెద్ద పాఠశాలగా ఇక్కడ గుర్తింపు పొందినటువంటిది. మరి ఈ ఉత్సవాలను జరు జరు జరుగుతున్నటువంటి నవంబర్ నెలలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులో జరుగుతున్నది. ఆ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని మా తరపు నుంచి మా ఉపాధ్యాయ బృందం అందరం కూడా పూర్తి స్థాయిలో మీకు సహకారం అందిస్తామని పూర్వ విద్యార్థుల కమిటీకి హామీ ఇస్తున్నాము. మరి thank you sir.
పూర్వ విద్యార్థులైనటువంటి పంపుల్ సార్ని, గోపాల్ సార్ని కూడా స్టేజ్ మీదకి రావాల్సింది.
సార్, ఈ కార్యక్రమంలో ఈ పాఠశాల పూర్వ విద్యార్థిగా ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు మొయిజ్ గారు కూడా ఆహ్వానిస్తున్నారు సార్. అదేవిధంగా గోవింద్ ఉన్నాడు.
పరిషత్ ఉన్నత పాఠశాల ఇది నూరేళ్ళు నిండింది. ఈ మంచిగా ఘనంగా చేయాలని చెప్పి పూర్వ విద్యార్థులు కొంతమంది అనుకుని దాన్ని ఘనంగా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఈ ప్రోగ్రామ్ ఇంతవరకు ఒకసారి చేసిండ్రు, కానీ అది మామూలుగా అయిపోయింది. ప్రమాణంగా చేయాలని నిర్ణయం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో రైల్వే స్టేషన్ ఎదురున్న ధర్మశాల వద్ద ఉర్దూ మీడియం పాఠశాల ప్రారంభమైంది.
ఆ తర్వాత కొద్ది రోజులకి తెలుగు మీడియం సైతం ప్రారంభించింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభై సంవత్సరంలో మాధ్యమిక పాఠశాలగా మారింది. అప్పుడే ఇప్పుడే ఉన్న సిగ్నల్ గడ్డ పాఠశాలను తరలించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు సంవత్సరంలో ఉన్నత పాఠశాల ఆవిర్భవించి ఇంతింత వటుడంత అన్నట్లుగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. మొదటి మొదట ఉర్దూ మీడియంతో ప్రారంభమై అప్పటి నుండి కాలక్రమేణా తెలుగు మీడియం ప్రాధాన్యత తెలుగు మీడియంలో ప్రాధాన్యత పెరుగుతూ వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో ఇంగ్లీష్ మీడియం ప్రారంభించారు. ప్రస్తుతం తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ మూడు మీడియంలో పాఠశాల విద్యను అందిస్తున్నారు. జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదుకు వందేళ్లు పూర్తి చేసుకుంది. నాటి నుంచి నిర్విరామం లేకుండా ప్రతి ఏటా వందలాది మంది వందలాది మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ అభ్యసిస్తున్న ఘనత పాఠశాలకు దక్కింది. శతాబ్ది ఉత్సవాల నిర్వహణ ఇలా: నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మూడు రోజుల పాటు అట్టహాసంగా శతాబ్ది ఉత్సవాలను జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఉత్సవాలు రాష్ట్ర ముఖ్యమంత్రి, గవర్నర్ ఆహ్వానించడం జరుగుతుంది.
Twenty seven, twenty eight, twenty nine November.
August ముప్పై ఒకటి సన్నాహక సమావేశం. దీని ఏర్పాట్ల కోసం సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయాలనుకున్నాము. దాన్ని ఆగస్టు ముప్పై తొమ్మిదిన పట్టణంలోని చంద్రగార్డెన్, అంటే అన్ని ప్రాంతాల నుంచి దాన్ని రావడానికి ఏర్పాటు చేస్తాము. అన్ని ప్రాంతాల్లో వచ్చినాక కార్యాచరణ కూడా వాళ్ళతో ఆలోచన చేసి మంచి ప్రణాళిక రూపొందించాలని చెప్పి ప్లాన్. దానికోసం అట్టహాసంగా ఒకటి సన్నాహక సమావేశాన్ని చంద్రగార్డెన్లో ఏర్పాటు చేస్తున్నాము ఆగస్టు ముప్పై ఒకటిన. శతాబ్ది ఉత్సవాల సందర్భంగా చేపట్టాల్సిన అభివృద్ధి పనులు ఒకటి ముఖ్యంగా పాఠశాల అంటే ఇక్కడ టీచర్స్ కానీ ఇక్కడ ఉన్న వసతులు కొన్ని హెడ్ మాస్టర్ గారు డిమాండ్ చేసిండ్రు. డిమాండ్ అంటే వాళ్ళ కోరిక అది. కొన్ని ఏర్పాట్లు లేవు చాలా రోజుల నుంచి అని అన్నారు. దానికోసం ఏర్పాటు చేయడానికి ఎమ్మెల్యే గారిని అడిగితే ఎమ్మెల్యే గారు సంపూర్ణంగా సహకరిస్తారని చెప్పారు. ఎమ్మెల్యే గారు అన్ని విధాల శత జయంతి ఉత్సవాలకు సహకరిస్తామని చెప్పారు. అది సంతోషం. ఎమ్మెల్యే గారికి పత్రికా తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పాఠశాలలో ఎనిమిది అదనపు గదులు కావాలని కోరిలు. విద్యార్థులు ఎక్కువగా ఉన్నందున ఒక కోటి రూపాయలతో టాయిలెట్ కాంప్లెక్స్ ఒకటి అమ్మాయిలకు అబ్బాయిలకు సెపరేట్గా నిర్మాణం చేస్తామని చెప్పారు. తర్వాత పాఠశాల శతాబ్ది ఉత్సవాల ప్రతిబింబించే గ్రేట్కు మంచిగా మంచిగా డెకరేషన్ చేసి దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు ఎమ్మెల్యే గారు. మీటింగ్ హాల్ ఒకటి, పూర్వ విద్యార్థుల కోసం గది నిర్మాణము, డైనింగ్ హాల్ విద్యార్థుల భోజనశాల కోసము. అయితే ఇందులో ఏవే వీలైతే అవి మీ కార్యక్రమం లోపల చేస్తాను. మిగిలిన ఏమైనా ఉంటే కూడా సీఎం గారితో కానీ గవర్నమెంట్తో కానీ హామీ తీసుకొని మిగిలిన అన్ని వీలైన తొందరగా పూర్తి చేస్తామని చెప్పారు అన్నట్లు. పై వాటిని నిర్మాణం చేసి అంగీకరించిన గౌరవ శాసనసభ్యుల గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, మీకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా అవి ఏర్పాట్లు మా ఎమ్మెల్యే గారు వాగ్దానం చేసి వాళ్ళతో కలుస్తామని చెప్పి వాళ్ళు కలిసి మమ్మల్ని తీసుకుపోయి వాళ్ళతో కలిసి వాళ్ళతో హామీ తీసుకుంటామని చెప్పారు. పత్రికా విలేకరుల సహకారం కూడా కంపల్సరీ మంచిగా కావాల్సి వస్తుంది. ఇది ఎన్నో ఎన్నో ఏళ్ళ చరిత్ర కలిగిన పాఠశాల కాబట్టి ఇది మంచిగా ఒకసారి మనం కీర్తింపజేద్దాము, పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిద్దాం. దానికి మీ సంపూర్ణమైన సహకారం కావాలి.
అవును, చేస్తాం. అందుకనే సన్నాహక సమావేశం పెట్టింది దానికోసం అన్నట్లు. సన్నాహక సమావేశంలో ఆలోచన చేసి నిర్ణయం చేసుకుంటాం. ఈ మొత్తం ఈ కార్యక్రమాలు వీళ్ళు అది ఇంకా చెప్తే
మైక్ మైక్ శతాబ్ది ఉత్సవ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్, నా పేరు వి కృష్ణమాచారి. అయితే శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఎమ్మెల్యే గారు పూర్తి సహకారం అందిస్తామన్నారు. ఇరవై ఏడు నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా నవంబర్ ఇరవై ఎనిమిది నాడు పెద్ద ఎత్తున మ్యూజికల్ నైట్ ఉంటుంది. మ్యూజికల్ నైట్కు దాదాపు ఒక నలభై నుంచి యాభై వేల మంది జన సమీకరణ చేయాలని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ ఉత్సవాలకు సంబంధించి ఈ నెల ముప్పై ఒకటిన నిర్వహించే సన్నాహక సమావేశానికి పూర్వ విద్యార్థులందరూ కూడా తరలి రావాలని చెప్పేసి మేము మీడియా పరంగా, పత్రికా పరంగా కోరుతా ఉన్నాము. శతాబ్ది ఉత్సవాలకు సంబంధించి ముఖ్యంగా మీడియా లేనిది ఏం చేయలేం కాబట్టి పత్రికా, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, యూట్యూబర్స్ అందరూ కూడా మాకు పూర్తి స్థాయిలో సహకరిస్తారని కోరుకుంటున్నాం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే పాఠశాలలు కేవలం నాలుగు మాత్రమే ఉన్నాయి. అందులో మనది. మిగతా మూడు పాఠశాలలు ఇంత హంగామా చేయలేకపోయారు.
హలో,
కాబట్టి మనం చరిత్రలో లిఖించే స్థాయి తగ్గట్లుగా ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని నిర్ణయించడం.
ఒక ముప్పై ఛాయలు పంపు.
పూర్వ విద్యార్థులందరూ కూడా మాకు సహకరించాలి. దేశ విదేశాల్లో ఉన్న అందరూ కూడా ఆ నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో తరలి రావాలని కోరుతున్నాం.
అవును మేడం, మైక్ పెట్టుకుంటా. లేదు లేదు, మైక్ పేరు గోపాల్. ఇదే పాఠశాలలో ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ వన్ వరకు, ఎయిత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇదే పాఠశాలలో చదివి బయటికి వెళ్ళడం జరిగింది. తర్వాత ఇదే పాఠశాలకు ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్గా రావడం జరిగింది. త్రీ వన్ సెవెన్ జీవో ప్రకారం, మన కేసీఆర్ ఇచ్చిన త్రీ వన్ సెవెన్ జీవో ప్రకారం ఇక్కడ రావడం జరిగింది. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. అయితే చదివిన పాఠశాలలో పనిచేయడం అనేది చాలా థ్రిల్లింగ్ ఉంటుంది, చాలా అదృష్టంగా కూడా భావిస్తున్నాను. అందుకే నాకు ఈ పాఠశాలలో టైమింగ్స్ అంటూ లేవు. మార్నింగ్ ఆరు గంటల నుంచే నా డ్యూటీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి పాఠశాల క్లీనింగ్ నుంచి మొదలు చేసుకుంటే సాయంత్రము నల్లాలు రూములు బంద్ చేసే వరకు ఇక్కడే ఉంటాను. ఎందుకంటే నేను ఈ పాఠశాలలో తిరుగుతుంటే నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు నేను ఇక్కడ చేసిన కార్యక్రమాలన్నీ గుర్తొస్తుంటాయి, ఒక ఇంట్లో ఉన్నట్లే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పాఠశాల డెవలప్మెంట్లో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వంద సంవత్సరాల కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు మరీ మరీ సంతోషంగా ఉంది. ఎందుకంటే అదే పాఠశాలలో చదివి అక్కడే జాబ్ చేయడం అనేది కొందరికే వస్తుంది. అది నా అదృష్టంగా భావిస్తూ ముగిస్తున్నాను. Thank you.
అటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు సయ్యద్ ఇబ్రాహీం. ఇదే పాఠశాలలో విద్యార్థిగా ఉంటూ ప్రస్తుతము సీనియర్ ఉపాధ్యాయులుగా ఎస్ఎస్సి ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నందుకు చాలా గర్వకారణంగా భావిస్తూ ఉన్నాను. మరి మా హయాంలో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి మీ ద్వారా ఈ పాఠశాల చదివినటువంటి పూర్వ విద్యార్థులకు నేను పంపించినటువంటి సందేశం ఏంటంటే, ఇంత ఘనచరిత్ర కలిగినటువంటి పాఠశాలలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యులు కావాలని కోరుతూ ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్ర స్థాయిలోనే చాలా అత్యధిక స్ట్రెంత్ కలిగినటువంటి పాఠశాల, అదేవిధంగా మంచి ఫలితాలు చేసినటువంటి పాఠశాల ఇప్పుడు నడుస్తున్నది మనకు. మరి ఈ పాఠశాల నుంచి అనేక రకాలుగా అనేక వృత్తులలో చాలా వరకు ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఈ పాఠశాల పాఠశాల అందించడం జరిగింది సమాజానికి. మరి చాలామంది ఐఆర్ఎస్ గాను, ఐఏఎఫ్ ఐఎఫ్ఎస్ గాను, మరి అదేవిధంగా సైంటిస్టులు గాను, సైన్యంలో పనిచేసేటువంటి ప్రధానమైనటువంటి హోదాలో ఉన్నటువంటి చాలామంది, అదేవిధంగా వివిధ కళాశాలలో ప్రిన్సిపల్లుగా, లెక్చరర్లుగా, మరియు అదేవిధంగా ఉపాధ్యాయులుగా అన్ని రంగాలలో ఉన్నత స్థితికి తీసుకొచ్చినటువంటి ప్రాంగణం ఇది. కాబట్టి ఇటువంటి ప్రాంగణాన్ని, తల్లి లాంటి ఇటువంటి ప్రాంగణాన్ని మీరు ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మీ వంతు సహకారాన్ని అందించాలని కోరుతూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా, శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఒక్కొక్క పని మనం చేసుకుంటూ వెళ్తున్నాము. అందులో భాగంగానే ఈ నెల ముప్పై ఒకటవ తేదీన చంద్ర గార్డెన్స్లో సన్నాహక సమావేశాన్ని పూర్వ విద్యార్థులచే నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా విధిగా హాజరై దీని కార్యక్రమాన్ని పూర్తి చేసినట్టయితే దీని యొక్క ఎఫెక్ట్ మనకు ఇరవై నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రోజుల్లో జరిగేటువంటి కార్యక్రమంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇది దీనిలో ఖచ్చితంగా మీరు పాల్గొనవలసిందిగా పూర్వ విద్యార్థులను ఈ మీడియా ద్వారా నేను కోరుతూ ఉన్నాను. మరి అదేవిధంగా దీని తర్వాత ఈ కార్యక్రమాల్లో భాగంగా, ఈ పాఠశాల ఉత్సవాల్లో భాగంగా మనకు పాఠశాలలో ఒక విద్యా సదస్సును కూడా నిర్వహించాలనేటువంటి తలంపుతో ఉన్నాము. మరి విద్యావంతులను వీళ్ళందరినీ ఏకం చేసి విద్యా సదస్సును, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఒకటి గేమ్స్కు సంబంధించి, ఒక ఈవెంట్కు సంబంధించి పోటీలు నిర్వహించాలనేటువంటిది కూడా నిర్ణయించడం జరిగింది కమిటీ. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మరి మీ కార్యక్రమానికి ముఖ్య ముఖ్యంగా ఈరోజు సమాజంలో తీసుకువెళ్లాల్సినటువంటిది మీ ద్వారానే అవుతుందనేటువంటి ఉద్దేశంతో మీ ద్వారా మా పూర్వ విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని దీన్ని విజయవంతం చేసి మన పాఠశాల ఘనకీర్తిని విశ్వవ్యాప్తం చేయాల్సినటువంటి అవసరము, ఆ బాధ్యత మీ భుజస్కంధాల మీదనే ఉంది. కాబట్టి మీరు చేసేటువంటి ఈ కార్యక్రమం, మనం చేసేటువంటి ఈ కార్యక్రమం భవిష్యత్ తరాలను ఇంకా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చేటువంటి విద్యార్థులు మొత్తం బీద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులు. వాళ్ళు ఇంకా మంచి విద్యను అందించాలంటే మీ వంతుగా ఇక్కడ రావాలి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. దీని స్ఫూర్తి తీసుకొని రాబోయేటువంటి తరాలందరూ కూడా ఇంకా ఎక్కువ మంది ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ నుంచి మంచి మంచి సమాజానికి ఉపయోగపడేటువంటి పౌరులుగా బయటికి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా, ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని కోరేది ఒకటే, ఖచ్చితంగా దీన్ని పాల్ దీనిలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున మళ్ళీ ఒకసారి ఆహ్వానాన్ని పంపుతూ ఉన్నాను. ధన్యవాదాలు.